హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు బాలాజీ డైరీ ఫారం వాళ్ళు దీపావళి ఆఫర్ కింద మంచి ఆవులు అయితే మీకు ఆఫర్ అయితే ఇస్తున్నారు. నాలుగు ఆవులు కొంటే ఫ్రీగా హోమ్ డెలివరీ అయితే చేస్తామని చెప్తున్నారు. చూశారు కదా, మంచి క్వాలిటీ గల ఆవులు, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో ఉన్నాయన్నమాట. దీపావళి ఆఫర్ కింద నాలుగు ఆవులు కొంటే ఫ్రీగా హోమ్ డెలివరీ అయితే కంపల్సరీ చేస్తామని చెప్తున్నారు. వీడియోలో వీరి నంబర్ అయితే ఇస్తున్నాను. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పుంగనూరు బాలాజీ డైరీ ఫారం. మంచి క్వాలిటీ ఆవులు, రోజు మీద ఇరవై లీటర్లు ఇరవై ఐదు లీటర్ల పాల కెపాసిటీ గల ఆవులు అయితే వీరి ఫారంలో అయితే పాడి సూడి ఆవులు అయితే ఉన్నాయి. చూశారు కదా, మంచి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే వీరి ఫారంలో అయితే ఉన్నాయి. చూడండి, ఎవరన్నా కావాలంటే వీరి ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద అయితే ఇస్తున్నాను. రేట్లు వచ్చేసరికి డెబ్బై ఐదు వేల నుండి లక్ష పదివేల వరకు అయితే ఉంటాయని బ్రదర్ అయితే చెప్తున్నారు. వీరు గత కొన్ని ఏళ్లుగా రైతులకు నమ్మకంతో ఇలాంటి ఆవులను అయితే ఇస్తున్నారన్నమాట. మంచి బ్రీడ్ ఆవులు వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు హెచ్ఎఫ్ హోలిస్టన్ జెర్సీ ఆవులు అయితే దొరుకుతాయి. పాలు గ్యారెంటీ కూడా ఇస్తారు. మీరు అక్కడికి వెళ్ళి రెండు పూట్ల పాలు పిండుకొని చెక్ చేసుకొని వాళ్ళైతే ఆవులనైతే తీసుకువెళ్ళమని చెప్తున్నారు. అలాగే చూశారు కదా, మంచి సంక సన్ను గల ఆవులు, మంచి బ్రీడెడ్ ఆవులు అయితే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. అలాగే సూడి ఆవులు కొనేటట్టయితే మీకు గుడ్ల మాయ కానీ నాలుగు రూముల్లో పాలు రాకపోయినా కూడా మీకు పక్కా గ్యారెంటీ అయితే ఇస్తారు. చూశారు కదా, జెర్సీ బ్రీడ్ ఆవు, మంచి సంక సన్నుగల ఆవు, మంచి పొదువున్న ఆవు, మంచి క్వాలిటీ గల ఆవులు అయితే వీరు మెయింటైన్ చేసి రైతులకు నమ్మకంతో అయితే ఇస్తారు. వీరు గత కొన్నేళ్లుగా ఒంగోలు, రాజమండ్రి, తెలంగాణ వాళ్లకు వీళ్ళైతే ఆవులైతే ఇవ్వడం అయితే జరిగింది. మళ్ళీ రైతులు వచ్చి వీళ్ళ దగ్గర అయితే కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఎనీ టైము ఏ రోజు వెళ్ళినా కూడా వీరి ఫారంలో పది ఆవులైతే కంపల్సరీ ఉంటాయి. చూశారు కదా, మంచి సంక సన్నగల ఆవులు. వీరి దగ్గర ప్రస్తుతానికి వచ్చేసి సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే ఉన్నాయి. దీపావళి ఆఫర్ కింద అయితే రైతు సోదరులకు మంచి ఆఫర్, మంచి డీల్ అయితే ఇస్తున్నారు. డైరీ ఫారం పెట్టదలుచుకున్న వారు ఇలాంటి ఆవులు కొనుగోలు చేసినట్టయితే మంచి ఆదాయం అయితే వస్తుంది. మొత్తం అన్ని కూడా సెకండ్ లాక్టేషన్ ఆవులు అయితే వీరి ఫారంలో ప్రస్తుతానికైతే పాడి సూడి ఆవులు అయితే ఉన్నాయి.
నాలుగు ఆవులు కొంటే ఫ్రీగా హోమ్ డెలివరీ అయితే చేస్తామని బ్రదర్ అయితే చెప్పాడు. ఓకే, ఇప్పటి వరకు లైక్ చేయకుంటే కంపల్సరీ లైక్ చేయండి. అలాగే మన ఛానల్కు కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్రదర్కు వీడియోలో నంబర్కి కాల్ చేసి వివరాలు అయితే అడగండి. మీరు అక్కడికి వెళ్ళి ఆవులు రెండు పూట్ల పాలు పిండుకొని చెక్ చేసుకుని చూశారు కదా, మంచి పొదువు ఉన్న ఆవులు, హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే ప్రస్తుతానికైతే ఇరవై లీటర్ల కెపాసిటీ గల ఆవులు అయితే ఉన్నాయి. రేట్లు వచ్చేసరికి డెబ్బై ఐదు వేల నుండి లక్ష లక్ష పదివేల వరకు అయితే ఆవులు అయితే రేట్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళి మీరు ఆవులు చూసి కొనుగోలు చేయవచ్చు, రేట్లు మాట్లాడుకోవచ్చు. రేట్లు అయితే ఫిక్స్డ్ అయితే ఉండవు, మంచి ఆవులు అయితే ఉంటాయి. చూశారు కదా, బ్రిటిష్ బ్రీడ్ ఆవు, మంచి పొదువున్న ఆవు. ఇది కూడా సెకండ్ లాక్టివేషన్. మంచి ఆవులైతే వీరి ఫారంలో మూడు వందల అరవై ఐదు రోజులు లభిస్తాయి. ఎలాంటి ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే నాలుగు ఆవులు కొంటే ఫ్రీగా హోమ్ డెలివరీ ఎక్కడికైనా చేస్తామని బ్రదర్ అయితే చెప్తున్నాడు. మంచి దీపావళి ధమాకా ఆఫర్ అయితే మీకైతే బాలాజీ డైరీ ఫారం వాళ్ళు ఇస్తున్నారు. చూడండి, ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎవరైనా కావాలంటే చూడండి, వీడియోలో నంబర్కు కాల్ చేసి వివరాలు అయితే అడగవచ్చు. బాలాజీ డైరీ ఫారం, ఆంధ్రప్రదేశ్, చిత్తూరు జిల్లా, పుంగనూరు. బాలాజీ డైరీ ఫారం అంటే ఎవరైనా చెప్తారు. ఈ అవకాశాన్ని అయితే మీరు డైరీ ఫారం పెట్టాలనుకున్న వాళ్ళు ఈ అవకాశాన్ని అయితే మిస్ అయితే చేసుకోవచ్చు చేసుకోవద్దు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఆవులు, ఇలాంటి deal offer, home delivery offer కోల్పోవద్దు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బ్రదర్ కాల్ చేసి వివరాలు అయితే అడగవచ్చు. అక్కడికి వెళ్ళి ఆవులు అయితే మంచివి చూసి చూడండి. Okay, bye.